నమస్తే, news tv ninety nine కి స్వాగతం. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం, కానీ రహస్యంగా చోరీల సామ్రాజ్యం. టెక్నాలజీని నేరాలకు వాడిన ఓ యువకుడి అరెస్ట్ ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. హైదరాబాద్లో IT ఉద్యోగిగా పనిచేస్తూ విశాఖపట్నం నగరంలో వరుసగా ఇళ్ల దొంగతనాలకు పాల్పడిన ఓ టెక్కీని గాజువాక పోలీసులు అరెస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మొత్తం అరవై రెండు దొంగతనాల కేసుల్లో నిందితుడిగా ఉన్న ఈ వ్యక్తి వైజాగ్ నగరంలోనే ఇరవై ఆరు హౌస్ బ్రేక్ ఇన్ కేసుల్లో పాల్గొన్నట్లు పోలీసులు గుర్తించారు. నిందితుడిని అచ్చి మహేష్ రెడ్డి అలియాస్ సన్నీగా గుర్తించారు. హైదరాబాద్లోని ఓ ప్రముఖ IT కంపెనీలో సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ గా పనిచేస్తున్న సన్నీ వైజాగ్ నగరంలోని మాధవధార పార్క్ స్ట్రీట్ నివాసిగా, కాకినాడ జిల్లా వాసిగా పోలీసులు తెలిపారు.
ఈరోజు ఒక ప్రాపర్టీ అఫెండర్, అతను మన ఆంధ్ర రాష్ట్రంలో ఫిఫ్టీ సిక్స్ ప్రాపర్టీ అఫెన్సెస్ చేశారని ఇంతవరకు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరవై రెండు అఫెన్సెస్ చేశారండి. అందులో మన వైజాగ్ సిటీలో ఇరవై ఆరు అండి ప్రాపర్టీ అఫెన్సెస్. అచ్చి మహేష్ రెడ్డి అలియాస్ సన్నీ, అతన్ని పట్టుకొని రావడం జరిగింది. ఈ సీసీటీవీ ఫుటేజ్ చూడండి. ఫేస్ జస్ట్ రెండు కళ్ళు తప్ప ఏమీ కనపడకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ అఫెన్స్ చేస్తున్నారండి. డాక్యుమెంట్స్ అన్ని దొరికింది. అతను హైడౌట్లో మనం డిటెక్ట్ చేశాము. ఇంకా చాలా కేసులు ఆయన చేశారండి. మొత్తం ట్వంటీ సిక్స్ కేసెస్. ప్రస్తుతానికి మనం ఈ కేసులో అతన్ని రిమాండ్ పంపిస్తున్నాం. ఓకే, ఆ మార్కెట్ వాల్యూ చూస్తే ఇది వచ్చేసి మనం చెప్పిన వాల్యూ, కానీ ఈ రోజు చూస్తే మార్కెట్ ఈ రోజు చూస్తే one point zero nine crore market value. ఇది కాకుండా ఒక బిఎండబ్ల్యూ కార్ అతను కొన్నారు, ఇవన్నీ స్టోలెన్ ప్రాపర్టీ అమ్మేసి, అది కూడా మేము సీజ్ చేశాము. తర్వాత ఒక two wheeler scooty number plate లేకుండా, అది కూడా దొంగతనం కోసం యూజ్ చేశాడు, అది కూడా మేము సీజ్ చేశాము. సో ఇంకా కొంత రికవరీ చేయాల్సి ఉంది.